ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనము. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు మనలను క్రీస్తు యేసులో ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు అనగా జగత్తు పునాది వేయబడక మునిపే. ఎందుకంటే పరిశుద్ధులముగాను నిర్దోషములనై ఉండవలనని ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. అయితే మనము మంచివారమని కాదు, భక్తి పరులమని కాదు, మనము జన్మతోనే పాపములో పుట్టినవారం. కీర్తనలు 51వ కీర్తన 5వ వచనములో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెనని దావీదు సెలవిస్తూ ఉన్నాడు. మనము లోకాచారములతోను లోకముతోను మనకున్న సంబంధమును బట్టి కాక స్వాతంత్రమైన దేవుని చిత్త ప్రకారము ఆయన దయా సంకల్పము ప్రకారం ఆయన మనలను ఎన్నుకున్నాడు. యేసు క్రీస్తునందు తనకు కుమారులనుగా స్వీకరించాడు. అనగా ఆయనే మనలను అంగీకరించాడు. ఎందుకంటే మనల్ని మనము దేవునికి అంగీకరింపబడే వారిలా మనము చేసుకోలేం. కానీ ఆయనే తన కృప ద్వారా క్రీస్తులో మనలను అంగీకరించబడేలా చేశాడు. ఇది ఎన్నటికి మారని నిత్య స్థానం. ఆయన తన ప్రియుని యందు కృపను ఉచితముగా మనపై కుమ్మరించాడు. కనుక క్రీస్తునందలి దేవుని కృప వలన మనం ఆయన ఎదుట అంగీకరింపబడి ఉన్నాం. మనలను ముందుగా తన కోసము ఏర్పరచుకొనెను. దేవుడు ముందుగా ఎరిగే నిర్ణయించుకొనెను. ఆయన కుమారునితో సారూప్యము గలవారు ఎవరనగా ఆయన కోరిక ప్రకారము ఆయన మనలను పిలిచి నీతిమంతులుగా తీర్చబడిన వారే. ఆయన ఉద్దేశము మనము తన ఎదుట నిర్దోషులము పరిశుద్ధులముగా ఉండుటకై జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. తిమోతీలకు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక మొదటి అధ్యాయము 9-10 వచనాలు గమనిస్తే, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను.
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్థకము చేసి జీవమును అక్షయతయను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఇది దేవుని హృదయమునకు తృప్తి కలిగించు విషయం. తన ఎదుట ప్రజలు ఉండవలనని దేవుడు నిత్యత్వము నుండి ఉద్దేశించిన ఎడల వారు తనకు పూర్తిగా తగిన వారై ఉండవలెను. తనకు తగినట్టుగా ఉండవలనంటే వారు తన వంటి వారై ఉండవలెను. పరిశుద్ధత ఆయన లక్షణము, ప్రవర్తనలో ఆయన అనింద్యుడు, ప్రేమ ఆయన నైజం. కనుక ప్రియమైన వారలారా, మనము కూడా పరిపూర్ణ పరిశుద్ధ లక్షణము కలిగి ప్రవర్తన యందు ఎట్టి నింద మోపుటకు వీలు లేకుండా ప్రేమించు స్వభావముతో దేవుని ప్రేమకు స్పందించు వారముగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.